జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పట్ట పాస్ పుస్తకాలపై రంగులేసి ఇచ్చేస్తున్నారు, నేను ఇచ్చిన పాస్ పుస్తకాలు రంగులేసారు ఇలా అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అసలు ఏ రకంగా నువ్వు పట్టా పాస్ పుస్తకాల గురించి మాట్లాడే అర్హత ఉంది జగన్మోహన్ రెడ్డికి? అసలు నిన్న చూసిన చూసి ఆయన ప్రెస్ మీట్ పది రోజులకు ఒకసారి తాడేపల్లిలో పది పేజీలు రాస్తారు, పది పేజీలు రాస్తారు, పది పేజీలు చదివే దాంట్లో నిన్న మాట్లాడుతున్నాడు. అప్పుడు గత గవర్నమెంట్ లో ఇచ్చిన పట్టాదారు పాస్బుక్ ఇప్పటికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని ఎవరిదండి ఆస్తులు ఎవరండి, దానికి అధికారంలో ఉన్న వాళ్ళు ఫోటోలు వేసుకుంటారా? చక్కగా ఈ రోజు ఇప్పుడున్న గవర్నమెంట్ ఇచ్చిన ఫోటో చూడండి, రాజముద్ర ఉంది, ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉందో గవర్నమెంట్ ముద్ర ఉంది, అది అది కావాలి. కానీ ఈ ఆస్తి లాగా ఎవడో ఆస్తి మీద నీ ఫోటో వేసుకొని ఎవడం ఏంటి? అది క్వాలిటీ గురించి మాట్లాడుతున్నాడు, అది ఎలాగుంది ఇది ఎలాగుంది, ఈ పక్క పక్కన మీరు చూసుకో, నువ్వే నువ్వెలాగ ఇచ్చిన పుస్తకం ఉందో నీ అసలు మాట్లాడడానికి అర్థం పర్థం లేని మాటలన్నమాట. ప్రజలు ఈయన ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి పది రోజులకు ఒకసారి వస్తాడు, బెంగళూరు ప్యాలెస్ లో ఉంటాడు, పది రోజులకు ఒకసారి వచ్చే లోపు వీరికి పది పేజీలు రెడీ చేస్తారు, ఇక్కడ ఉన్న రైటర్స్ రెడీ చేస్తారు, ఆ పది పేజీలు చదివేస్తాడు, ఏం చదువుతున్నాడో కూడా ఆయనకే తెలియదు. ఎందుకంటే ఇక్కడ వాస్తవాలు ఉన్నాయా లేవా ఆయన చెక్ చేసుకోవాలి. కానీ మనం ఇచ్చింది ఈ పుస్తకం, మనం ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన పాస్బుక్ ఇలాగ ఉంది, ఈ రెండు తేడా ఉంది, కానీ ఆయన కళ్ళతో ఆయన చూస్తే అర్థమైంది. అది కూడా చూసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. రాసింది చదువుతాడు, అయిపోయింది, వెళ్ళిపోతాడు, అంతే. ఇదే జగన్మోహన్ రెడ్డి తెలుసు.
అంటే సరిహద్దుల రాళ్ళ మీద పేర్లు ఉంటే తప్పేంటి అది ఇది అని మాట్లాడుతున్నాడు.
ఎవరు ఫోటోలు వేసుకుంటారు? సరిహద్దులు రాటి మీద నేను నీ చక్కటి చిరునవ్వు ఫోటోలు కావాలా ప్రజలకి? ఈ రోజు నువ్వు కరెక్ట్ గా కనుక సరిహద్దుల మీద నువ్వు చేస్తుంటే మళ్ళీ ఈ రోజు మళ్ళీ దీనికి ఎందుకు వస్తారు, మళ్ళీ రైతులు ఎందుకు ఇప్పుడు ఎంతమంది వస్తున్నారు, మళ్ళీ నాకు నాకు రీసర్వే పెట్టుకోండి అని చెప్పి ఎంతమంది వస్తున్నారు, మరి నువ్వు కరెక్ట్ గా చేస్తే ఎందుకు వస్తుంది ఆ సమస్య? ఆ రోజు మీరు లోకల్ గా ఉన్నటువంటి మీ ఎమ్మెల్యేలు మీరు ఆ ప్రభుత్వ స్థలాల్ని దోచుకోవడానికి దాచుకోవడానికి మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు సర్వే చేశారు. ఆ తేడాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు మళ్ళీ రైతులు బయటకు వచ్చి మాకు రీసర్వే కావాలని కోరుతున్నారు. ఇప్పుడు దాన్ని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం సరి చేస్తుంది. దానికి నువ్వు ఐదు లక్షల రాళ్ళు తీసుకొచ్చాను పాతాను అని ఏమో మాట్లాడుతున్నాడు నిన్న. వాళ్ళు ఎంత మాట్లాడినా సరే ప్రజలు నమ్మరండి. ఇంకేమైనా
సార్, ఇప్పుడు amaravati అభివృద్ధి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కట్టబెట్టడానికి amaravati నిర్మాణం చేపడుతున్నాడు అది ఇది అని మాట్లాడుతున్నాడు.
ఆయన చేయడు, ఆయన చేయడు, చేయలేడు. ఐదేళ్లు ఈ భారతదేశంలోనే రాజధాని లేకుండా నడిచిన రాష్ట్రం ఏదైనా ఉందంటే మన ఆంధ్రప్రదేశ్ గత ఐదేళ్లు. ఈ రోజు ఏమో chandrababu naidu గారు కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది, అర్ధరాత్రి అనగా పగలనగా రాత్రి అనగా ఈ పనులు జరుగుతున్నాయి. ఇంకొక రెండు మూడేళ్లలో బ్రహ్మాండమైన రాజధాని పూర్తిగా ఇప్పటికే సగం మీద అయింది జరుగుతుంది. దీన్ని ఏడుపు ఏమీ లేదు. మనం చేయని దాన్ని చేస్తే శాశ్వతంగా chandrababu naidu కూటమి తెలుగుదేశం పార్టీ అలా ఉండిపోద్దని ఒక భయంతో ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి తెలిసిన బాగా ఒకటే బుర్ర తీసుకొస్తాడు, పక్కోడి మీద జల్లేస్తాడు, ఆయన కంటుకున్న బుర్రని పక్కోడి జల్లేస్తాడు, అది కడుక్కుంటూ కూర్చోడానికి సరిపోద్దని ఆయన ఉద్దేశం. కానీ ఒక పక్క అభివృద్ధిని, ఒక పక్క ఈయన వేసే విమర్శలను తట్టుకుంటూ ఈ రోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుంది. ప్రజలందరూ కూడా ఈ రెండు సంవత్సరాలలో కూడా చాలా హ్యాపీగా ఈ ప్రభుత్వానికి మనం ఓటేసామని గర్వంగా ఉన్నారు.